ఫ్రెండ్స్, Srirangam ఎలా ఏర్పడిందో తెలుసా? లంక యుద్ధం అనంతరం శ్రీరాముడు Vibhishana డికి ఒక అపూర్వమైన వరం ఇచ్చాడు. అదే SriranganathaSwamy విగ్రహం. కాని ఒక షరతు, ఈ విగ్రహాన్ని ఎక్కడ ఉంచితే అక్కడే శాశ్వతంగా ఉండాలి, మళ్లీ కదల్చకూడదు. Vibhishana ఆ విగ్రహాన్ని లంకకు తీసుకెళ్తూ కావేరీ తీరానికి వచ్చాడు. సంధ్యావందనం చేయడానికి విగ్రహాన్ని కింద ఉంచగానే అద్భుతం జరిగింది. విగ్రహం భూమిలో స్థిరమైపోయింది. ఆకాశవాణి వినిపించింది, Vibhishana, ఇది నీ ఇష్టం కాదు, నా సంకల్పం, నేను ఇక్కడే ఉండాలి. Vibhishana ఆనందభాష్పాలతో వినయంగా నమస్కరించాడు. అప్పుడు స్వామి వరమిచ్చాడు, నీవు లంకలో ఉన్నా నీ వైపే చూసి నేను శయనిస్తాను. అందుకే ఫ్రెండ్స్, ఈరోజు మనం దర్శించే Srirangam భూలోక వైకుంఠం. జై శ్రీరంగనాథ. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వివరాలు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో తప్పక చూడండి friends. Thank you for watching the video friends. Please like, share and subscribe our channel friends.